Wow, symbol of love. భలే ఉంది కదా, సూపర్.
ఇది డిజైన్ చేసింది ఎవడో కానీ షాజహాన్ తమ్ముడో జూలియట్ బాయ్ ఫ్రెండ్ అయి ఉంటాడు.
Oh, is it?
Sophie.
ఏంటి ఏంటి అలా చూస్తున్నావు?
అది అది నీకు తెలుసా, లవర్స్కి మొదట కళ్ళు కళ్ళు కలుసుకుంటాయి, ఆ తర్వాత చేతులు కలుసుకుంటాయి, ఆ తర్వాత పెదవులు పెదవులు కలుసుకుంటాయి.
నువ్వు ఇప్పుడు ఈ పులిహార ఎందుకు కలుపుతున్నావు?
అంటే మనం అన్నీ ఒకేసారి కలిపేసుకుందాం అని.
హలో, పార్టీయింగ్ అంటే ఓన్లీ గేమ్స్ అండ్ స్పోర్ట్స్, అర్థమైందా? అంతేగాని రొమాన్స్ కాదు.
పోనీ ఒక ముద్దన్నా ప్లీజ్.
నో.
ఈ అమ్మ చేతులు చూస్తే దురదొచ్చేస్తున్నాయి, కొట్టేద్దామంటే ఏది దొరకదు. ఈ దొంగల కనసీజన్ ఏంట్రా బాబు, ఏదో ఒకటి చేయాలి. ఈడెవడో అడవిలో నుంచి వచ్చి బాగా సంపాదించినట్టుగా ఉన్నాడు. పెద్ద కారే కొన్నాడు. బయట డోరు వదిలేండు, లోపల కీసు వదిలేండు. మంచి టైమే, సీజనే మారలేదు, మన సీజనే. ఎంత చక్కగా ఉన్నావే, రంగు బాగుంది, తలతలాడిపోతాను. దీన్ని అర్జెంటుగా కొట్టేసి ఆన్లైన్లో పెట్టేస్తే ఒక లచ్చన వస్తుంది, అందరికి అడ్జస్ట్ అయిపోతే సరిపోద్ది. ఆహా,
ఒక్క నిమిషం ఆగు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. ఒక్క నిమిషం ఆగు.
ఏంటి సార్ వినపట్లేదు?
యారా కారు ఎక్కి 2 నిమిషాలు అయింది, కారు తీవే రాదా?
I not drive sir, I not.
మరి దిగడం వచ్చా?
అయ్యో చాలా బాగా వచ్చు సార్. ఇప్పుడు ఏంటి సార్ కొడతారా సార్?
ఏ డౌటా?
మీ కుంఫు, ఇషా, కరాటీ, బాక్సింగ్ వచ్చా?
నేను కొట్టాలంటే అన్నీ నేర్చుకుని రావాలంటారా?
ఓహో అలాగంటారా, అవసరం లేదు లేండి. నేను సార్ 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 ఆగరా, ఆగండి సార్. పాప నన్ను కొడితే మీరు టైట్ అయిపోతారు సార్. ఇంటికెళ్ళి వేడి నీళ్ళు పెట్టుకొని తానం చేయండి, లేదంటే నైట్కి మేడం మూడు రాదు.
ఏయ్
అదే సార్, ఇస్త్రీ సొక్క బాగా నలిపాను రే, అందుకే డ్రైవింగ్ నేర్చుకోవాలరా దొంగ నా కొడక.
వెళ్ళు.